నమస్కారం మిత్రులారా, my dear friends, నేను ఈరోజు ఈ వీడియోలో మనం విజయం సాధించడానికి, సంతోషంగా ఉండడానికి సంతోషమే సగం బలం అనే దాని గురించి ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయంలో మీకు క్లారిటీ వస్తుంది my dear friends. Okay, ఖచ్చితంగా మీరు విజయం సాధించాలి అంటే సంతోషంగా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ సంతోషం మనకు సగం విజయం ఎట్లా ఇస్తుంది, సంతోషం సగం విజయం మనం చూస్తూ ఎలా సాధించవచ్చు అనే దాని గురించి ఖచ్చితంగా ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో మీరు అర్థమవుతుంది ఎలా సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. క్లారిటీగా మీరు తెలుసుకోవచ్చు. ఓకే, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకే, ఈరోజు మనం చాలా ముఖ్యమైన గురించి విషయం మాట్లాడుకుంటాం. ఖచ్చితంగా ఆ విషయమే సంతోషమే సగం బలం my dear friends. ఈ మాట వినగానే సంతోషమే సగం బలం, అలాగే సంతోషమే సగం విజయం కూడా my dear friends. ఈ మాట వినగానే మీకు ఆశ్చర్యం కలగవచ్చు. విజయం సాధించాలంటే కష్టపడాలి, ప్రణాళికలు వేసుకోవాలి, పట్టుదలతో కృషి చేయాలి అనుకుంటారు. కానీ my dear friends, సంతోషానికి విజయానికి సంబంధం ఏమిటి అని మీరు అనుకోవచ్చు, ఆలోచిస్తుండొచ్చు. కానీ మనం తరచుగా వింటూ ఉంటాం, కష్టే ఫలి అని, శ్రమ లేకుండా ఫలితం లేదు అని. ఇవన్నీ నిజమే. కానీ ఈ కష్టపడే ప్రయాణంలో మనం సంతోషంగా ఉన్నామా లేదా అన్నది చాలా చాలా ముఖ్యం my dear friends. ఈ కష్టపడే క్రమంలో, ఈ ప్రయాణంలో మనం సంతోషంగా ఉన్నామా లేదా అన్నది చాలా ముఖ్యం. మీరు ఎంత విజయం సాధించినా, మీరు ఎంత సక్సెస్ అయినా, మీరు సంతోషంగా లేకపోతే ఆ విజయం అనేది మనకి ఎలాంటి ఉపయోగకరంగా ఉండదు my dear friends. ఎందుకంటే నిజమైన విజయం అంటే కేవలం లక్ష్యాన్ని చేరుకోవడం కాదు, ఆ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో మనం పొందే అనుభూతి, ఆనందం, సంతృప్తి my dear friends. Okay, ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక అడవిలో ఒక నక్క, ఒక కుందేలు రెండు ఉండేవండి. ఒక అడవిలో ఒక రెండు జంతువులు ఉండేవి. ఆ జంతువులు ఏంటంటే ఒక నక్క, ఒక కుందేలు ఉండేవి. నక్క చాలా తెలివైనది, ఎప్పుడూ గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకునేది. అది సింహాన్ని మించిపోవాలని, అడవి మొత్తాన్ని తన చెప్పు చేతల్లో ఉంచుకోవాలని కలలు కనేది. ఎప్పుడు ఏదో సాధించాలని తపన తప్ప దాని మొహం మీద చిరునవ్వు కూడా కనిపించేది కాదు. మరోవైపు కుందేలు కూడా ఉండేది. అది చాలా చిన్నది, పెద్ద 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 లక్ష్యాలు ఏమీ లేవు. ఉదయాన్నే లేవడం, గడ్డి మేయడం, తన స్నేహితులతో ఆడుకోవడం, సాయంత్రం పడుకోవడం, ఇలాంటి చాలా చిన్న చిన్న సంతోషాలతోటి చాలా సాధారణంగా జీవితం గడిపేది. కానీ ఎప్పుడు సంతోషంగా ఉండేది. చిన్న చిన్న విషయాలకు కూడా ఆనందించేది. కొంతకాలానికి నక్క అనుకున్న లక్ష్యాలను కొన్నింటిని సాధించింది. కానీ దాని మొహం మీద సంతోషం లేదు my dear friends. కొంతకాలానికి నక్క అనుకున్న లక్ష్యాలను కొన్నింటిని సాధించింది, కానీ దాని మొహం మీద సంతోషం లేదు. ఇంకేదో సాధించాలి, ఇంకేదో కావాలి అనే తపన దాన్ని నిరంతరం వెంటాడేది. దానికి ఎప్పుడూ ఒత్తిడి, ఆందోళన ఉండేవి. కానీ కుందేలు చిన్న విజయాలకు సంతోషిస్తూనే తన జీవితాన్ని పూర్తి సంతృప్తితో గడిపింది. దాని అపరిమిత వనరులతో అది తన స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంది. ప్రశాంతమైన జీవితం గడిపింది. నక్కకు చివరికి అర్థమైంది, తాను ఎంత సాధించినా కుందేలుకు ఉన్నంత సంతోషం నాకు లేదని. ఓకే, ఇది ఇలా కాదు, నేను మారాలని నేర్చుకుంది. ఓకే, మారింది. అయితే మనం ఈ కథ ద్వారా మనం ఏమి నేర్చుకోవచ్చు ఒకసారి మీకు క్లారిటీ ఇస్తాను. మనం ఈ కథ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, సంతోషం అనేది మనం దేనిని సాధిస్తున్నాం అన్న దాని మీద కాదు my dear friends. సంతోషం అనేది మనం ఏమి సాధించామో సాధిస్తున్నాం అన్న దాని మీద కాదు, మనం దేనిని అనుభవిస్తున్నాము అన్న దాని మీద ఆధారపడి ఉంటుందండి. మన జీవితంలో విజయం సాధించాలంటే మనం సంతోషంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే సంతోషం మన శక్తిని పెంచుతుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఏదైనా పనిని మరింత ఉత్సాహంగా ఎక్కువ శక్తితో చేయగలము, ప్రశాంతంగా ఆలోచించగలము. ప్రశాంతంగా ఆలోచించగలము. మనస్సుకు ప్రశాంతత ఉంటే చేసే పనిలో ఏకాగ్రత పెరుగుతుంది my dear friends. మన మనస్సుకు ప్రశాంతత ఉంటే మనం చేసే పనిలో మనకు ఏకాగ్రత పెరుగుతుంది. సంతోషం అనేది సృజనాత్మకతను పెంచుతుంది my dear friends. సంతోషం అనేది మనలో ఉన్న సృజనాత్మకతను పెంచుతుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు మన ఆలోచనలు కుంచించుకుపోతాయి, అంటే సరిగ్గా ఆలోచించలేము. సంతోషంగా ఉన్నప్పుడు కొత్త ఆలోచనలు వస్తాయి, సమస్యలకు సులభంగా మనం పరిష్కరించగలుగుతాం, పరిష్కారాలు దొరుకుతాయి కూడా. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని సులభంగా పరిష్కరించగలుగుతాం, దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా మనకు దొరుకుతాయి. సంతోషం మన సంబంధాలను మెరుగుపరుస్తుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఇతరులతో మంచి సంబంధాలు మనం ఏర్పరచుకోగలం. అది మన వ్యక్తిగత జీవితంలోనే కాకుండా మన వృత్తిపరమైన జీవితంలో కూడా చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. సంతోషం వైఫల్యాలను తట్టుకునే శక్తిని ఇస్తుందండి. అంటే మన ఓటమి పాలైతే వాటిని తట్టుకునే శక్తిని ఇస్తుంది సంతోషం. విజయం అంటే కేవలం గెలవడం కాదు my dear friends, ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని ముందుకు సాగడం కూడా my dear friends. మనం సంతోషంగా ఉన్నప్పుడు చిన్న చిన్న వైఫల్యాలను పెద్దగా పట్టించుకోము, కానీ వాటిని తట్టుకొని మళ్ళీ ప్రయత్నించే ధైర్యం మనకు సంతోషం మాత్రమే ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, మనకు చిన్న చిన్న వైఫల్యాలను పెద్దగా పట్టించుకోము సంతోషంగా ఉన్నప్పుడు, కానీ వాటిని తట్టుకొని మళ్ళీ ప్రయత్నించే ధైర్యం సంతోషం నుంచే వస్తుంది. మరి మనం సంతోషంగా ఎలా ఉండగలం అంటే చిన్న చిన్న విషయాలను ఆస్వాదించండి. ఉదయాన్నే సూర్యోదయాన్ని చూడడం కావచ్చు, ఒక కప్పు టీ తాగడం కావచ్చు, పక్షుల కిలకిల రావాలు వినడం కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కండి, కనుగొనండి, వెతుక్కోండి, కనుగొనండి. కృతజ్ఞతతో ఉండండి. మీకు ఉన్న వాటికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. ఇది మీ దృష్టిని లేని వాటి మీద నుండి ఉన్న వాటి మీదకి మారుస్తుంది my dear friends. ఎప్పుడైతే మీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత మీరు చెప్తున్నారో, మీ దగ్గర లేని వాటి మీద కన్నా ఉన్న వాటి మీద మీకు దృష్టి ఎక్కువ పడుతుంది. కాబట్టి పాజిటివ్గా ఆలోచించగలుగుతారు. పాజిటివ్గా ఆలోచించినప్పుడు ప్రతి పరిస్థితుల్లోనూ మంచిని చూడగలుగుతారు, ప్రయత్నించగలుగుతారు. సమస్యలు వచ్చినప్పుడు కూడా వాటి నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే అని ఆలోచించండి. ఏమి నేర్చుకోవచ్చు అని ఆలోచించండి. మనకు సమస్యలు వచ్చినప్పుడు కూడా వాటి నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అని ఆలోచించినప్పుడు మనం మీరు ఇష్టపడే పనులు చేయండి. ఖచ్చితంగా మీరు ఇష్టపడే పనులు చేయగలుగుతారు, అవే చేయండి. మీకు ఆనందాన్ని కలిగించే పనులకు సమయం కేటాయించండి. అది హాబీ కావచ్చు, పుస్తకాలు చదవడం కావచ్చు, స్నేహితులతో గడపడం కావచ్చు. ఓకే my dear friends, విజయాలను, చిన్న చిన్న విజయాలను జరుపుకోండి. మీరు సాధించిన చిన్న చిన్న విజయాలను కూడా గుర్తించండి, విజయాలను జరుపుకోండి. ఓకే, ఇవి ఏం చేస్తాయంటే మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. ఓకే, ఇలాంటి విజయాలు జరుపుకోవడం ద్వారా మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. మీరు మరింత ఎక్కువ సంతోషంగా ఉండగలుగుతారు. మీరు చేసే పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. జ్ఞాపకం ఉంచుకోండి, సంతోషం అనేది ఒక గమ్యం కాదండి. సంతోషం అనేది ఒక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. మీ విజయ మార్గంలో సంతోషాన్ని మీ తోడుగా చేసుకోండి. అప్పుడు మీరు సాధించే ప్రతి విజయానికి ఒక అర్థం ఉంటుంది my dear friends, ఒక ఆనందం కూడా ఉంటుంది. మీరు ఎంత గొప్ప లక్ష్యాలు పెట్టుకున్నా, ఎంత కష్టపడినా మీ అంతర్గత సంతోషాన్ని విస్మరించకండి. ఎందుకంటే నిజమైన విజయం మీ బ్యాంకు బ్యాలెన్స్లో కాదు, మీ హృదయంలో నిండిన సంతోషంలో ఉంటుంది. చివరిగా ఒక మాట చెప్తాను my dear friends, మీరు సంతోషంగా ఉన్నప్పుడు విజయం మీ వెంట వస్తుంది. మీరు సంతోషంగా ఉన్నప్పుడే విజయం మీ వెంట వస్తుంది. ఎందుకంటే మన పెద్దలు చెప్పిన మాట మీరు విని ఉండవచ్చు, మండుతున్న చెట్టు మీద ఏ కాకి వాలదు అని. అలాగే మీరు సంతోషంగా లేకపోతే, మీరు కోపంతో ఉంటే మీ వ్యాపార విషయంలో కావచ్చు, సంబంధాల విషయంలో కావచ్చు, ఎవరు కూడా మీ దగ్గరికి రావాలని చూడరండి. ఎందుకంటే మీరు కోపంతో మండిపోతూ ఉన్నారు, మీరు కోపంతో చాలా చాలా కోపంలో ఉన్నారు కాబట్టి ఎవరు కూడా మీ దగ్గరికి రారు. సంతోషంతో చాలా హ్యాపీగా ఉంటే మీరు ఏదైనా సాధించగలుగుతారు. మీరు మీ మీ వ్యాపారంలో కానీ మీరు అనుకున్న దాంట్లో ప్రతి దాంట్లో మీరు విజయం సాధించగలుగుతారు my dear friends. అలాగే మీరు సంతోషంగా ఉంటూ, ఓకే, మీరు అనుకున్నది సాధించాలని, మీరు విజయ తీరాలు చేరాలని, మీరు డబ్బుల పరంగా కానీ మీ వ్యాపారాల పరంగా కానీ ప్రతి దాంట్లో మీరు చేసే ప్రతి పనిలో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు my dear friends.